Hi friends, welcome back to my channel Rayalaseema రుచులు బై అపర్ణ. ఇవాల్టి వీడియోలో పచ్చిమిరపకాయలు ఇంకా దొండకాయలతో అయితే రోటి పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. జలుబు చేసినప్పుడు నోటికి ఏదైనా కారం కారంగా తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఈ పచ్చడి చేసుకొని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో పచ్చడిని కొద్దిగా వేసుకొని ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో చూశాక వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ టేస్టీ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. పచ్చడి చేసుకోవడం కోసం ముందుగా పల్లీల్ని వేయించుకోవాలన్నమాట. దానికోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీల్ని వేసుకొని గ్యాస్ని సిమ్లో పెట్టుకొని పల్లీలని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పల్లీలు ఫ్రై అయినమ్మటే వాటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో తొడిమెలు తీసేసుకున్న ఒక 100 గ్రాములు పచ్చిమిరపకాయలు ఇంకా ఒక 100 గ్రాములు దొండకాయలు తీసుకొని రెండింటిని శుభ్రంగా కడిగేసి దొండకాయలకి కొనలు ఉంటాయి కదా అటుపక్క ఇటుపక్క, వాటిని అయితే తీసేసుకొని ప్యాన్లో వేసుకోవాలండి. ఇప్పుడు అవి మగ్గడం కోసం అందులోనే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దొండకాయలు పచ్చిమిరపకాయలని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు అయితే అంతగా కారం లేవండి. అలాగే దొండకాయలు కూడా కొద్దిగా లేతవేనమాట, అందుకే అలాగే వేసుకున్నాను. ఒకవేళ దొండకాయలు ముదురు అయితే కనుక ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. కొద్దిసేపటికి పచ్చిమిరపకాయలు ఇంకా దొండకాయలు అయితే కొద్దిగా ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ జీలకర్ర ఇంకా ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇంకొద్దిసేపటికి పచ్చిమిరపకాయలు దొండకాయలు అయితే ఇంకొద్దిగా మెత్తపడిపోతాయండి. అలా మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 5 నుంచి 6 మీడియం సైజు టమాటాలు వేసుకోవాలన్నమాట. మనకు పచ్చిమిరపకాయలు ఉండే కారాన్ని బట్టి టమాటాలు అయితే వేసుకోవాలండి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి టమాటాని కూడా కొద్దిసేపు బాగా సాఫ్ట్ అవనివ్వాలి. ఈ లోపైతే వేయించుకున్న పల్లీల్ని మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తని పౌడర్ లాగా కాకుండా కొద్దిగా పలుకుండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ లోపైతే టమాటాలు కూడా కొద్దిగా సాఫ్ట్ అయిపోయి ఉంటాయండి. ఇంకా అలాగే దొండకాయలు పచ్చిమిరపకాయలని ముందుగానే ఫ్రై చేసుకున్నాం కాబట్టి అవి అయితే ఫ్రై అయిపోయి ఉంటాయండి.
వాటి వరకు సపరేట్గా తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోండి. టమాటాలను అయితే ఇంకొద్దిసేపు మూత పెట్టేసుకొని మగ్గించుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకున్న పచ్చిమిరపకాయలు, దొండకాయల్ని బాగా చల్లారనిచ్చిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసేసుకొని కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టుకుంటేనే మనకు రోటి పచ్చడి తిన్న ఫీలింగ్ వస్తుందండి. లేకపోతే మెత్తగా చట్నీలాగా అయిపోతుందండి. ఇంకా గ్యాస్ పైన మగ్గుతున్న టమాటాలు అయితే బాగా మెత్తబడిపోయి ఉంటాయన్నమాట. ఇలా మెత్తబడిపోయిన తర్వాత అందులోనే ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయని కూడా కొద్దిగా ఫ్రై చేసుకొని తర్వాత ప్యాన్ని కిందికి దించేసుకొని ఆ టమాటాలని వేడి వేడిగా ఉన్నప్పుడే పప్పు గుత్తితో ఎనిపేసుకోవాలన్నమాట. టమాటాలని మెత్తగా మెదిపేసిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందు మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయలు, దొండకాయల పేస్ట్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ టమాటాలలో కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు, కారం అన్నీ చెక్ చేసుకోండి. ఒకవేళ కారం సరిపోయిందంటే కనుక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే ఇంకా వేసుకోకూడదండి. నాకు కూడా పేస్ట్ అయితే కొద్దిగా మిగిలిపోయిందనమాట. దీన్ని నేను ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటానన్నమాట. నెక్స్ట్ టైం పచ్చడి చేసుకున్నప్పుడు యూజ్ అవుతుంది. ఇంకా అలాగే ముందు ఎనిపి పెట్టుకున్న పచ్చడిలో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా నీళ్లు వేసుకొని వెల్లుల్లిని బాగా క్రష్ చేసుకొని మొత్తం బాగా కలిపేసుకోండి. మొత్తం ఇలా కలిపేసుకున్నామంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, మనం పచ్చడిని మిక్సీలో చేసుకున్నా కూడా రోట్లో చేసినట్లుగా ఎంత బాగా వచ్చిందో. పచ్చడి అయితే టేస్ట్ చాలా చాలా బాగుందండి. నోటికి ఏమీ తినబుద్ది కానప్పుడు ఇలా పచ్చడి చేసుకొని కారం కారంగా తిన్నామంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుందండి. పచ్చడి మొత్తాన్ని బౌల్లోకి తీసి పెట్టుకున్న తర్వాత అడుగున ప్యాన్లో కొద్దిగా పచ్చడి ఉంటుంది కదా, ఆ పచ్చడిలో కొద్దిగా వేడి వేడిగా అన్నం వేసుకొని అందులోనే కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. ఇలా కలుపుకొని తినడం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం అన్నమాట. ఇలా అన్నం కలుపుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుందండి. నేను ఇది చేసిన రోజు అన్నం కలిపేసి పిల్లలకి లంచ్ బాక్స్గా కూడా ఇదే పెట్టానండి. రోజు కలర్ రైస్లు చేయాలంటే కష్టం కదా, ఇలా కూడా అప్పుడప్పుడు పిల్లలకు అలవాటు చేస్తూ ఉండాలన్నమాట. అంతేనండి ఇవాల్టి వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.